హాయ్ హలో నమస్తే, ఎలా ఉన్నారండి? నేనండి మీ గంగని. అందరు బాగున్నారా? అయితే మన ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ జర లైక్స్ తక్కువ వస్తున్నాయి అబ్బా, మా కోసం జర లైక్ కొట్టండి. ఇంటింటి రామాయణం కోసం కదా ఎదురు చూస్తున్నారు, అందుకే మీ ముందుకు వచ్చేసాం దోస్తులు. ఈ ఎపిసోడ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. వీడియో చూడగానే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియోకైతే కనీసం టూ హండ్రెడ్ లైక్స్ అన్నా ఇవ్వమని రిక్వెస్ట్ చేస్తున్నాం దోస్తులు. ప్లీజ్ టూ హండ్రెడ్ లైక్స్ అయితే వస్తే కొంచెం హ్యాపీ అవుతామండి. ఎందుకంటే నిన్న మొన్న హెల్త్ బాగాలేక వీడియోస్ పెట్టలేకపోయాము. ఈ వీడియోకి మనం అనుకున్నంత రావాలని కోరుకుంటున్నాం దోస్తులు, రిక్వెస్ట్ చేస్తున్నాము. జర చూడగానే లైక్ చేయండి ఫ్రెండ్స్. మరి ఇంకెందుకండి ఆలస్యం, పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎర్రబుర్ర పట్టుకొని అడికెళ్ళుతున్నావక్కో, ఎర్రబుర్ర పట్టుకొని, ఎర్రబుర్రాని పట్టుకొని బాతురూము పోతున్న గంగా, ఎర్రబుర్రాని పట్టుకొని. అంతగానం ఏమి తిన్నావు ఆపుకోలేకపోతున్నావు, అంతగానం ఏమి తిన్నావు. నిన్న తిన్నా మటను షారు ఒత్తు వచ్చే దొడ్డికి జోరు, నిన్న తిన్నా మటను షారు. ఆగమాగం బోకు అక్కో జారి పడుతుంది చీరాలోనే, ఆగమాగం బోకు అక్కో. గట్టిగానే ఒత్తుకున్నా చెయ్యి అడ్డం పెట్టుకున్నా, ఈగ పోతా చెల్లె నాతో గానే కాదు ఈ అప్పుడు. ఒత్తు వస్తున్నట్టుంది మల్లక్కకు, ఆపుకోలేకపోతున్నట్టుంది, ఉరుకుతూనే ఉన్నది. ఇక ఇంత మస్తులో నేనే వచ్చినా పొద్దు ఎక్కనే లేదు, ఐదే అవుతుంది అనుకుంటే పొద్దు పొద్దున్నే ఎదురైంది మల్లక్క. ఎప్పుడు చూడు నాకే ఎదురైతుంది.
గంగా.
అగో నువ్వు ఈయనే ఉన్నావే, ఆ ఇంటికాడు ఉన్నావేమో అంటాని పోతున్నా నేను.
లేదవ్వా, ఆడ నీళ్ళుంటలేవు సరిగ్గా, ఆడ నల్లు వస్తలేదు, ఏం వస్తలేదు. ఇక గిర్నికి పోయినప్పుడే ఆడ తింటున్న పంటున్న ఇరికెంచి కట్టకపోయి కానీ వండుకునుడు చేసుడు ఈయనే వండుకుంటున్నావా. ఇక మళ్ళాక నువ్వు మాట్లాడేది వినబడి లేచిన, మళ్ళా ఆ ఇంటికి పోగలవు నువ్వు అంటాని.
చిన్న ఘోష లేకపాయనే నీకు ఈ వయసులో, ఒక్క పానానికి ముసల్ది లేకపాయే, వండుకునుడు ఏం వండుకుంటావో ఏం తింటావో పో.
ఏ ఏం చేయాలవ్వా, ఒక్క పానానికైనా చేసుకున్నదాకా తప్పదా అయ్యా. గిర్ని చూసుకోవాలి, నీ కూరగాయలు అమ్ముకోవాలి, వచ్చిన దాంట్లోనే సంతృప్తి పడాలవ్వా.
చేసుకోవాలి చేసుకోవాలి, కూటి కోసమే కోటి తిప్పలు అన్నారు. ఇక ఒక్క పానానికైనా చేసుకోవాలి, రెండు ప్రాణాలకైనా చేసుకోవాలనే పెద్ద మనిషి.
డబ్బున వచ్చినట్టున్నావవ్వా ఈరోజు ఐదున్నరనే అవుతున్నట్టుంది, ఇంకా సూర్యుడే రాలేడు.
ఇక సూర్యుడు వచ్చేదాకా చూస్తే పని ఒడుస్తుంది. నేను మళ్ళీ పాలు పోయాలి, ఊళ్ళో తిరిగి మళ్ళీ బల్ల గడ్డ వేయాలి, చేయాలి, ఇంట్లో వంట చేయాలి, మా ఆయనకు టిఫిన్ కట్టాలి, పిల్లలకు టిఫిన్ కట్టాలి, మళ్ళీ బల్లను కొట్టుకొని పోవాలి కదా. అందుకే తొందరగా లేచి ఇక తొందరగా పని చేసుకొని వద్దామని పొద్దున్నే బయలుదేరిందే. నాలుగున్నరకి లేచిన, లేవంగానే పాలు రాత్రి విండినే ఉండే ఇటు పట్టుకొని వచ్చిన.
ఆ మల్లక్కేమో బాగానే పాట పాడుతున్నది.
నిన్న మటన్ చారు తిన్నదట, ఏరుగా పెట్టిందట మల్లక్కకు. పొద్దు పొద్దున్నే దయ్యమోలు వచ్చి నాకు ఎదురు పడ్డది. ఎప్పుడైనా నేను పాల గిన్నె పట్టుకొని బయటకు రాగానే ఎదురవుతుంది, ఏడ పోయినా ఆమెనే ఎదురవుతుంది.
ఆడపెండ్లీలు అవుతాయి, ఆడదావతులు అవుతాయి, ఏం తినాలి ఏం తినాలి అని చూస్తుంది, బాగా తింటది, పొద్దుకు నాలుగు సార్లు పోతుంది ఇక.
పెళ్ళిళ్ళల్లో తింట తింటా మళ్ళా టిఫిన్ బాక్స్లలో పెట్టుకొచ్చుకుంటుంది. ఆమె రీతి చల్లగుండ ఆడ పోనీయది, చెప్పని చెప్పకపోని అందరు పెళ్ళిళ్ళకు పోతుంది.
అంతేనావా? ఆమెతో మాట్లాడితే ఇక పని ఒడుస్తుంది. పో పో, ఇంకా పాలు పోయాలనేమో, ఇంకా పది ఇండ్లు పోయాను, ఇరవై ఇండ్లు పోయాను, పో బిడ్డ పో.
పోయేస్తానే ఇక పోయేస్తా. నీకోసమే ఎదురు చూస్తున్నా గంగా.
రోజు రోజుకి గంగ వ్యాపారము ఇంకా ఎక్కువైపోతుంది, నా వ్యాపారం మొత్తము డౌన్ అయిపోతుంది. ఇప్పుడు నేను ఏం చేయాలి? ఆ ప్లాను నా పెళ్ళాన్ని చెప్పిన ప్లాను సక్సెస్ చేయాలి, ఇక తప్పదు.
ఇక మధ్యలో వస్తుంటే పొద్దు పొద్దున్నే ఎవరి ముఖం అయితే చూడొద్దు అనుకుంటానో వాళ్ళే ఎదురవుతారు సరితక్క. ఏం చేయాలి? ఇగో ఆ మల్లక్క ఎదురైందంటే కథం, పన్నెండు క్వశ్చన్లు అడుగుతుంది. ఆ లత ఎందుకు మాట్లాడతలేదు, ఆ లతకు దూరం అయిపోయినవా, లత నిన్ను కలుస్తలేదు, నువ్వు లతను కలుస్తలేవు, ఇవే ముచ్చట్లు సరితక్క. ఆ మల్లక్కకి ఇంకేం పని మరి, ఇద్దరు మొగలు, వండితే వండుతుంది, లేకపోతే ఊరు మీద తిరుగుతుంది. అదే పనిగా ఆ ఇంటికాడ ముచ్చట ఈ ఇంటికాడ చెప్తుంది, ఈ ఇంటికాడ ముచ్చట ఆ ఇంటికాడ చెప్తుంది. అత్తగోడళ్ళకు తాకులాటలు పెడుతుంది, అన్నదమ్ముళ్ళకు లడాయిలు పెడుతుంది. ఇవే ఇక ఆమెకు ఇంకేం పనులుంటాయి చెప్పు. ఇక నాకు లత గురించే అడుగుతుంది. లత నువ్వు జిగిరి దోస్తులు కదా, ఇక ఏమన్నా విశేషాలు ఉంటాయా ఊరంతా సాటిస్తామని చూసేటట్టుంది గంగా. నువ్వు లత మంచిగుంటారు, ఇక ఎట్లనన్నా చేసి వీళ్ళిద్దరి మధ్యలో పుల్లలు పెట్టాలనుకుంటుందో ఏమో మరి. ఇంకేం పని ఆమెకు, అదే పని, పుల్లలు పెట్టే పనే కదా. ఆ ముసలోనికి ఇంత వండి పెడుతుందో వండి పెట్టదో గంగా, పొద్దుగా లేచి నుంచి ఊరు మీదనే తిరుగుతుంది. మా ఎదురింటోళ్ళ దగ్గర కాకరకాయలు కాసినాయంట, అవి ఆమె తెంపుకోపోయింది తెలియక పొద్దుగా లేచి నుంచి చాపిస్తున్నది. అది ఎందుకు చాపిస్తున్నదే అని ఇంకొకరిని అడిగితే, ఇగో మల్లక్క కాకరకాయలు తెంపుకోపోయింది దొంగతనాన. ఇక వీళ్ళనేమో ఇంటి చుట్టోళ్ళను వాళ్ళని వీళ్ళని తిడుతుర్రు వీళ్ళు, వీళ్ళకి ఏం తెలుసు ఆ మల్లక్క తెంపుకోపోయిందనే విషయము అని అనబట్టిది. ఇక నేనన్నా చెప్దామంటే ఆ కంపు ముఖం దాంతో నేను మాట్లాడా. ఇక ఎవడు పెట్టుకున్న బాధ పోనీ అక్కడ అని సబ్ చేయకున్నా నేను. గట్ల చేసింది చూడు మల్లక్క. కాకరకాయలు దొంగతనం చేస్తుంది. పొద్దుగా లేవంగానే మా ఇంటికి వచ్చి ఇంత చింతపండు అడుగుతుంది, నర్సక్కోళ్ళ ఇంటికి పోయి ఉల్లిగడ్డలు అడుగుతుంది. ఇయ్యకపోతేనేమో తిట్టుకుంటూ వస్తుంది. ఇక ఎవరి సంసారం వాళ్ళది, ఎవరిది వాళ్ళకే ఉంటాయి బాధలు. ఎప్పటికీగా ఆడుకొని తినుడేనా ఈ మల్లక్క పని? ఎప్పుడు మారుతుందో ఏమో చెల్లె మల్లక్క.
ఆమె మారుడేమో గాని మనమే మారేటట్టున్నాము సరితక్క. సరే సరితక్క, పాలమ్ముడు పోలేవు ఈరోజు. జర నేను పొద్దెక్కి వచ్చినా పాలు అట్లనే ఉన్నాయి. ఇక మా ఆయన జర అయితే మళ్ళా బర్ల కాడికి పొమ్మంటాడు. డబ్బు నీవు అమ్ముకొని తొందరగా పోవాలి ఇంటికి. పాలుల్లో పాలు.
నా ఇద్దరు కోడళ్ళు ఒక్క దగ్గర కలిసి పని చేసుకుంటే అలికి ముగ్గేస్తే ఎంత అందంగా కొడుతుంది నా ఇల్లు. అనవసరంగా హరితను మొన్నటిదాకా బాధ పెడితే ఎంత శోభ అనుభవించిందో బిడ్డ మనసులో. అయ్యో అందరు కూడా నన్నే తిట్టుకున్నారు చూసిన వాళ్ళల్లా. నేను నా కూతుర్ని కూడా ఇంటికి ఇచ్చిన వాళ్ళ అత్తమామ కూడా మంచిగా చూసుకోవాలని ఎవరికైనా ఉంటుంది. గంత పూర్తి ఎందుకు ఆలోచించకపోతేనో ఏమో నేను.
అబ్బో వీళ్ళు చూడు ఎప్పుడు కలిసిపోయిరమ్మా. ఇద్దరు కలిసి ముగ్గులేయబట్రి, అత్తనేమో అడలిలవాడి మురిసిపోవట్టే.
ఈ పొరిగింటికి నిప్పు పెట్టే మల్లక్కేటికి వస్తుందో మా ఇంటికి ఏమెత్తుకపోతుందో ఏమెత్తుకొచ్చిందో.
ఏం చేస్తున్నావు నర్సా? ఇద్దరు గోడన్లు ముగ్గులు వేస్తుంటే చూసుకుంటా కూర్చున్నావా?
ఏంది ఇట్లా వచ్చినావు మల్లక్క?
ఓ రెండు ఉల్లిగడ్డలు ఇస్తావేమో నచ్చిన చెల్లె, ఏం కూరగాయలు లేవు, రెండే రెండు టమాటాలు ఉన్నాయి. ఆ టమాటాలకు రెండు ఉల్లిగడ్డలు కోసి వండుకుంటా. ఇప్పటికి మా ముసలోడు పల్లెకోయిండు కానీ తానే లేడు, ఏం కూరగాయలు.
నువ్వు పొద్దు పొద్దున వచ్చినావంటే ఏదో అడగనికనే వస్తావు కదా, ఇంకెందుకు వస్తావు?
ఏమంటే చెల్లె వినబడలేదు?
ఇగో మీ మరిది ఇప్పుడే పోయిండు కూరగాయలు తీసుకురానికి. ఉల్లిగడ్డ లేక నేను కూడా ఏం కూర వండలేదు ఇప్పటిదాకా. ఉల్లిగడ్డ లేని అసలే తినరు మా ఇంట్లో, ఏదైనా ఉల్లిగడ్డ వేయాల్సిందే.
ఈ చిన్నాడిది కాదు ఇది, ఎన్నడు అడిగితే ఒక్క ఉల్లిగడ్డ కాదు ఒక్క టమాటా కూడా పుట్టదు దీని దగ్గర. పనేం లేకొస్తుంది దీని ఇంటికి. నేను పాస్ ముఖం పండుగ చేస్తే ఊరు ముఖం ఉపాసం ఉన్నదట, దీనాసుంటిదే కావచ్చు. ఇక ఇద్దరు కోడళ్ళు ఒకటైర్రని ఇద్దరు కోడళ్ళని చూసుకుంటా మురిసిపోతున్నది. ఇది ఆడిది, చిన్నాడిది కాదు. మొన్నటిదాకానేమో ఆరితను కాననే లేదు, ఇప్పుడు ఇక ఆరితకు ఆస్తి వస్తున్నదా అని మంచిగా చేస్తున్నది. లేకపోతే ఇది మంచిగా చేస్తా అది. హరిత పేరు మీద ఇప్పుడు కోట్ల ఆస్తున్నదట, అందుకే ఇది అదానిగా అంటున్నది, లేకపోతే ఇది ఎన్నడుగా అనాలే.
ఇది పెడితే పెళ్లి కోరుతుంది, లేకపోతే సాగు కోరుతుంది. ఏదేదో గులుక్కుట పోతున్నది చూడు, ముసలిగాడిద అయింది గాని. ఆ పీనుగుల మీద పేలాలు ఏరుకునే మోకం దీని మోకంలో నా చెప్పు. ఇక ముగ్గులేసింది చాలే, పిల్లలు మిమ్మల్ని చూసి ఓరుస్తూనే లేరు. ఇద్దరు కోడళ్ళు పనులు చేసుకుంటే అత్త నిలవాడి చూస్తున్నది. సుఖం వచ్చింది నర్సావక అని అనుకుంటా పోతున్నదో ఏమనుకుంటా పోతున్నదో, అది గులుక్కుంటా పోతుంది ఉల్లిగడ్డలు వేయలేనా అని. పొండి ఇంట్లో పని చూసుకోపోండి.
సరే అత్తయ్య, అయిపోయింది, కలర్లు వేస్తుడు అయిపోయింది, ఇక పోతున్నాం ఇంట్లకు.
సుధా, చెప్పు పెద్దమ్మా. ఏం ఆలోచన చేస్తున్నావు బిడ్డ? పిల్లగాడు అన్నప్పుడు ఇంత తినచ్చు కదా. ఆ తింటా పెద్దమ్మ, ఈయన కూడా వస్తాడేమో, సామాన్ తీసుకురావడానికని వెళ్ళాడు, ఇంకా రావట్లేదా అని చూస్తున్నాను. ఆ బడుద్దాయి ఆ హోటల్ ఈ హోటల్లా బయటకు పోయినప్పుడల్లా తింటాడు. నువ్వేమో వాడి కోసం ఎదురు చూస్తా ఉంటావు బిడ్డ. మొండి పిల్లవు, తినమంటే తినవు. పిల్లగాడు లేస్తేనేమో వాడు తిననియ్యడు, ఏడుస్తా ఉంటాడు. లేదు పెద్దమ్మ, ఆయనకు హోటళ్ళల్లో తినే అలవాటు లేదు. ఒకప్పుడు తింటుండేనేమో గాని ఇప్పుడు అన్ని మానుకున్నాడు పెద్దమ్మ. ఆయనకు మంచి బుద్ధులు వచ్చినాయి ఇప్పుడు. మంచి బుద్ధులు వచ్చి మంచిగా మారితే నీకు సంసారం నిలబడితే మంచిదే కదా బిడ్డ. అందరికన్నా ముందు సంతోషించేదాన్ని నేనే. తల్లి లేదు తండ్రి లేకపాయే నీకు, మొగడు కూడా మారిండు, మంచిగా అయిండు. ఇక పిల్లగాడు పుట్టినాక అన్ని మంచిగా జరుగుతున్నాయి బిడ్డ. నీ అదృష్టం ఇంకా ముందు ముందు మంచిగానే ఉండబోతుంది. కానీ మళ్ళా నీ మొగన్ని చేయి జారనీయకు, అటు ఇటు తిరగనీయకు. ఫోన్లు ఏమన్నా వచ్చి సాటుకు మాట్లాడితే చెక్ చేస్తూ ఉండు, బెదిరిస్తూ ఉండు. పిల్లగాడు పుట్టిండు, వాని కోసము ఆలోచన చేయాలి, సంపాదించాలి. ఇక ఒక్క పానం బై రెండు పానాలు అయితే కొన్ని రోజులు అయితే ఇంకో పిల్లనో పిల్లగాడో పుడతాడు మళ్ళా. ఇప్పుడు ఈ రోజులల్లా కాన్పు వెంట వెంటనే ఉంటుంది బిడ్డ. అన్ని విషయాలల్లా జాగ్రత్తగా ఉండాలి. చదువుకున్న దానవు, నీకు చెప్పనవసరం లేదు కానీ పెద్దదాన్ని అయ్యి చెప్తున్న బిడ్డ. ఎటు తిరగనీయ పెద్దమ్మ, ఒకసారి తట్టు తగిలిందంటే మనిషి బట్ట కట్టకపోతే జీవితంలో మళ్ళా కోలుకోలేని దెబ్బతింటారు. నేను కూడా పెద్దమ్మ ఒకప్పుడు ఎన్నో తప్పులు చేసిన దాన్ని. అసలు నాకు అనుభవం అయిందే నా జీవితం వల్ల. మా ఆయన నా జీవితాన్ని చూసి ఆయన ఇలా ప్రవర్తిస్తున్నాడు, నాదేం తప్పు లేదు ఇందులో అని, ఆయన ఆయనదేం తప్పు లేదని నేను అనుకుంటూ సంసారం ఎలాగోలా సాగుకుంటూ వచ్చింది ఇన్ని రోజులు. కానీ ఇప్పుడు రెండు ప్రాణాలు పోయి మూడో ప్రాణం కూడా ఉంది. మా కోసం మేం కాకపోయినా బాబు కోసమైనా బ్రతకాలి మంచిగా, సమాజంలో మంచి పేరు తెచ్చుకోవాలి పెద్దమ్మ. ఒకప్పుడు తల్లిదండ్రులు లేక నన్ను రాజా వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీయే పోషించి పెద్ద చేసి ఇంత ఇంత చదువులు చదివించి ఒక ఇంటికి ఎత్తిద్దామనే చూసిర్రు. కానీ నేనే తప్పుడు ఆలోచనలు చేశాను పెద్దమ్మ. నాకు తగిన శాస్తే జరిగింది నా మొగుడు ఇలాంటి వాడైనాక అని చాలా రోజులు బాధపడ్డాను పెద్దమ్మ. ఆ దేవుడు అనేటోడు ఇప్పుడు నాకు కనికరించి మంచి కుటుంబాన్ని ఇచ్చాడు. అంతే బిడ్డ, కొన్ని జీవితాలు తెలిసి చేస్తారు, తెలియక చేస్తారు. ఇక సర్దుకపోవాలి. మొగనికి ఏదైనా కానీ తెలియకుండా చేయాలి. నువ్వు ఒక రూపాయి వెనకేసుకోవాలన్నా మొగోనికి తెలియనీయకుండా చేసుకోవాలి. ఇంకా నయం దేవుడు ఆడవిల్లనీయక మగ పిల్లగాన్ని ఇచ్చిండు నీ అదృష్టం కొద్దీ. అయినా కానీ వాడు మారిండులే, అప్పట్లాగా లేడు. నాకు కూడా వాడిని చూస్తే చాలా మార్పు వచ్చిందని అనిపిస్తుంది. నీకోసం బంగారం నగలు కొనుక్కొచ్చే, బట్టలు కొనుక్కొచ్చే, ఇవన్నీ చూస్తే నాకు ఇంకా నమ్మకం నిన్న కుదిరింది బిడ్డ.
ఇక మంచిగుంటే మాకు కూడా సంతోషమే కదా. మన చుట్టాలందరికీ ఫోన్లు చేసి చెప్దాము. ఇక ఉయ్యాల ఫంక్షన్కి వస్తారు, కొంచెం గ్రాండ్గానే చేసుకో. ఎందుకంటే అప్పుడు పెళ్ళి అప్పుడు పలానా ఆయన చేసుకున్నదనే విషయము మన కుటుంబంలో ఎవరికీ తెలియకపాయే. ఇప్పుడైనా కనీసము ఇద్దరు మంచిగా ఉన్నారని సంతోషపడతారు బిడ్డ. అందరికీ చెప్తాన్నాడు పెద్దమ్మ, మన చుట్టాలలో అందరికీ చెప్తానన్నాడు. అందుకే నేను కూడా ఏమనలేదు. అందరికీ తెలుస్తుంటేనే మన ఫ్యామిలీలో ఇంతమంది ఉన్నారు అంతమంది ఉన్నారు అని తెలుస్తుంది. ఇక వస్తూ పోతుంటేనే కదా బంధాలు బంధుత్వాలు నిలబడతాయి కదా. సరే బిడ్డ, మరి వాడు వచ్చినాకనే తింటా అంటున్నావు కదా, నేను పోయి బుకెట్ తింటా మరి. నువ్వు తింటావేమో అని ఇవాళ దాకా వెయిట్ చేసిన. ఇక నువ్వు వాడు వచ్చినాకనే తింటా అంటున్నావు కదా, నేను తినేస్తా మరి, పిల్లగాని దగ్గరనే ఉండు. సరే పెద్దమ్మ, నా కోసం వెయిట్ చేయకు నువ్వు, ఎందుకంటే పెద్ద మనిషివి నువ్వు, టైంకు తినాలే, నా గురించి చూడకు, తినిపో పెద్దమ్మ. ఈసారి టమాటా ఖాతా ఏం కాయలేదు, మొత్తం ఎవరి పాలైతుందో ఏమో. కాసింది కూడా ఆడోటి ఆడోటి ఉన్నది. ఇక్కడ వచ్చుడే లేదు, బర్ల కాడికి పోకడకు వీలే అయితలేదు. మనుషులు ఇటు సైడ్ రాకపోతే ఇక మాగానే ఈగ పడుతున్నారు. కూర కంటాని కొన్ని కొన్ని తెంపుకున్నాము అంటని చెప్తారు కానీ గంపలక మనం తెంపుకోబోతున్నట్టున్నారు. ఏం జనాలో ఏమో. ఆ మల్లక్క ఏరగబోతున్నా అనుకుంటా వచ్చుకుంటా ఈ టమాటా చెట్లలోనే కూర్చుంటున్నట్టున్నది. మంచిగా ఏరు కూడా అవుతుంది, టమాటా కాయలు తెంపుకోకడవుతుందా అని చూస్తున్నట్టుంది. అదేనాడన్న కొంటదా కూరగాయలు, వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర అడుకొని తినుడు తప్ప దానికి అదే పనిగా తినుడు ఏరుగుడు. గంగా! ఎవరు? లత గొంతులాగినొచ్చే. లత? ఆ నేనేనే, ఏం చేస్తున్నావు? ఇగో టమాటాలు తెంపుకోవాలని వచ్చిననే. అగో టమాటా ఖాతా చాలా అయిందంటివి కదా గంగా, ఆడోటి ఆడోటి కనిపిస్తున్నాయి గట్లా తెంపిర్రా? రెండో ఖాతానా ఇది? రెండో ఖాతానా పాడా? ఫస్ట్ ఖాతానే ఇట్లున్నది. మా ఆయననేమో ఊరు మీద తిరుగుడు ఎక్కువైతుంది, నేను బళ్ళ కాడికి పోతున్నా. ఇగో పొలం కాడ ఆడ వరేసిర్రు, ఈడ చేను కాడనేమో ఇక టమాటా వేసినాము. ఏం చేయాలి, కావాలి ఓక గిట్లయింది పరిస్థితి. ఇక పంట పెట్టినప్పుడు కావాలుండక తప్పదు కదా గంగా, కావాలంటే చేతికి పంట వచ్చేది. ఏం చేస్తామే, ఎంత రావాలనున్నా ఎంత దక్కాలన్నా గంతే దక్కుతుంది. కానీ పొలం కాడికి వచ్చినవా? అవును గంగా, రాజాకు బాక్స్ ఎనికొచ్చిన, నువ్వు కనిపించినవు అందుకే అట్లా పోయేదాన్ని ఇట్లా వచ్చిన. చాలా రోజులు ఆయనే నిన్ను చూడక. కూసో, నీళ్ళు కూడా తాగుతావా? ఇట్లా రా. పోయిందా మీ ఆడవిల్ల? ఉన్నదా? ఉన్నదే, అది ఏడిపోతుంది, తానేసుకొని కూసున్నది. మా అత్త దాని మాటలే పట్టుకొని రోజు రాసి రంపాన పెడుతున్నారే నన్ను. నా పిల్లలతోని మా ఆయనతోని సంతోషంగా ఉందామని దేవుడు ఇప్పుడన్నా జర మనశ్శాంతినిచ్చిండని అనుకుంటే ఈ కంప దాపురమైంది. అది ఎప్పుడు పోతుందో ఏమోనే, అర్థమే అవుతలేదు నాకు.
అరే రే రే, రోజు రసరసనే ఇంట్లో. మా అత్త ఒకటి రెండు ఎక్కించి మా అత్తకు చెప్పుడు, మా అత్త ఎల్లాడు. ఇక ఇదే ఉంది పొద్దుగా లేచి నుంచి పడుకునే రాత్రి దాకా. కొత్త కోడలు పెళ్ళైనాక వచ్చి తే రచ్చ పెడతారు చూడు, అట్లా రచ్చ చేస్తున్నది మా అత్త. మీ ఆయనకు చెప్తివా మరి? బంగారము ఎవరు తీయలేరే, అదే తీసింది, దాచిపెట్టింది కావాలని ముంగట అట్లా నాటకాలు ఆడుతున్నది అది. మంచి పేరు తెచ్చుకోవాలని ఇక నేనే కావాలని దాచిపెట్టిన అన్నా అని మరి చెప్పిందని చెప్పి చెప్పొద్దా? దాన్ని ఇట్లాంటి టైంలోనే ఇరికించాలి, లేకపోతే నువ్వు రోజు మాటలు పడతావు. పడతనే ఉన్న గంగా రోజు. ఇక నిన్ననేమో చిక్కుడుకాయ కూర వండిన, పచ్చి పులుసు చేసిన. ఇక మధ్యాహ్నంకి ఉడబెట్టిందే, తిన్నది, మళ్ళా తిననట్టే ఉన్నది. ఇక వదిన చిక్కుడుకాయ పచ్చి పులుసు సరిపోలేదు, మళ్ళీ వండుతావా, ఏమన్నా కూర వండుతావా, లేకపోతే రాజన్నకు ఫోన్ చేసి ఇంత చికెన్ తీసుకురమ్మని చెప్పు, రాత్రికి చికెన్ వండుకుందామని చెప్తుంది. ఇక నేను వండి పెట్టినకేనే ఉన్నట్టున్నానే వాళ్ళకు. నువ్వెందుకు లేటుగా లేవాలి? జరా పిల్లలతోని మా మసుల్లాడాలి, వాళ్ళకి ఏదైనా ఇంత టిఫిన్ చేయాలి, పంపించేసేయాలి, వంట చేయొద్దు, అది ఆసరైతేనే చేయాలి. నువ్వెందుకు లేచి ఎల్లాడు ఎల్లాడు చేసుడు చెప్పు. మళ్ళా మా అత్త పేషెంట్ కదనే, బీపీ షుగర్ పేషెంట్ ఆమెకు తొందరగా వంట చేసి పెట్టకపోతే మళ్ళా రాజ మనసులో కూడా అనుకుంటాడు, నా పెళ్ళాం చూడు ఇంత లేటు చేస్తుంది, మా అమ్మ ఆరోగ్యం పాడైంది అని. అదొక బస్ట్ పేరు వస్తుంది నాకు. అందుకనే తొందరగా లేచి మా అత్త కోసమైనా పిల్లల కోసమైనా వండాలి కదనే. వండింది వండినట్టే మధ్యాహ్నంకి అయిపోతుంది. నువ్వెంత కూర వండు, ఎన్ని చపాతీలు చెయ్యు, రొట్టెలు చెయ్యు, ఆగుతలేవు. ఇద్దరాలు మొగలు తినుకుంటే ఇన్నే కూర్చున్నారు. ఇక ఇక నేల మీద అయిపోయి వచ్చి కదులుతలేరు, చేస్తలేరు. దానికి ఇల్లు సంసారము అత్త మామ లేరాయే, ఇద్దరాలు మొగలు ఈయనే చేరిండ్రు. అడిగేటోడు ఎవరు లేడా ఏం దానికి? దీన్నే సాగుతుందాయే మొత్తము. ఇంకా అత్త మామకి ఏం భయపడుతుంది, మొగన్నే ఆడించుకుంటుంది. పిల్లల్ని జాగ్రత్త చూసుకో మరి, అదేమన్నా చేయగలరా? అది పిల్లల్ని ఏం చేస్తుంది? పొద్దున్న ఎనిమిది గంటలకు పోతారు, ఐదు గంటలకు వస్తారు. ఐదు గంటలకు వచ్చిన తర్వాత స్నాక్స్ తినబెట్టి చదువుకోమని చెప్తా, ఇద్దరు చదువుకుంటారు బెడ్రూమ్లోనే కూర్చొని. ఇక తర్వాత డిన్నర్ టైం కాగానే తినబెట్టి పడుకోబెడతా. మళ్ళీ స్కూల్కి పోయే టైంకే లేస్తారు. మా అత్తమ్మ దగ్గరికి గుడి మధ్య పోనీయట్లేదు నేను. అయితే వాయి కానీ అరితొల్ల నాయన చనిపోయిందంటేనే లత, పాపం ఓ రోజు పోయి పలకరించి రావాలి. వాళ్ళ నాన్నకు ఇరవై ముప్పై ఎకరాల భూమి ఉందట, అదంతా హరితకే రాసిండట. చనిపోయే ముందు వీలునామా మొత్తం ఆస్తి నా కూతురికే చెందాలని రాసిండట. ఊర్లో అందరూ అనుకుంటున్నారు ఆ అదృష్టం కలిసి వచ్చింది కానీ పాపం తండ్రిని ఓడగొట్టుకునే కదా పిల్ల అని బాధపడుతున్నారు. ఇక నర్సక్క ఆస్తి వచ్చిందని మంచిగా చేస్తున్నదో లేకపోతే అంతకు ముందే చేస్తుందో కానీ ఇద్దరు కోడళ్ళను ఒక తీరే చూస్తుందట ఇప్పుడు. నిన్న మల్లక్క పోయొచ్చిందట, ఈ ఇద్దరు కోడళ్ళను చూసుకుంటా మురిసిపోతున్నదే అనబట్టే. అవునే, నాకు అంతకుముందు రోజే బాధపడ్డది. నేను ఎన్ని సంవత్సరాల నుంచి అమ్మ నాన్న వస్తారని ఎదురు చూస్తూ ఉన్నాక్క, ఒక్కరోజు కూడా మా అమ్మ కానీ మా నాన్న కానీ ఫోన్ చేయరని చాలా బాధపడ్డదే పోరి. ఇక అత్త గురించి చెప్పుకుంటే ఏడ్చేది నా దగ్గరికి వచ్చి. ఈ సడన్గా ఇట్లా అయింది అనగానే మరి ఇక ఆస్తి కోసమా మరి జాలితోనా మరి నర్సక్క మారిపోయిందంటే మరి నమ్మసక్యంగా అనిపించట్లేదు. నాకు కూడా అనుమానమే వస్తుంది. ఆస్తి వచ్చిందని కోడల్ని ప్రేమగా చూసుకుంటుందని ఊరంతా కోడై కూస్తున్నారు లత. అది నాకు కూడా అదే అనుమానం వస్తుంది. నర్సక్క మొన్నటిదాకా మేనకోడలు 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 అని మౌనికనే మంచిగా చేసింది. హరితనేమో పరాయిదని దాన్ని రాసి రంపన పెట్టింది. ఇప్పుడు ఆస్తి వచ్చిందని మారినట్టుందా అని డౌట్. పోయి పలకరించొద్దామే సాయంత్రము. పాపం నాతోనైతే మంచిగా ఉండేది. మొన్ననే పచ్చడి తినాలనిపిస్తుంది అక్క అంటే పచ్చడి నూరు పంపించిన. ఇక రెండే రోజులకేమో ఈ విషయం తెలిసింది. నాకు కూడా రాజనే అన్నాడు, హరిత వాళ్ళ డాడీ చనిపోయిందంటనే అని. పాపం ఉద్యోగం వచ్చింది, అత్తమామతోని అట్లా ఏగే మొగంతో ఇట్లా ఏగే, ఇక తండ్రిని ఓడగొట్టుకునే పాపం పిల్ల. ఏం బాధలు ఏమోనే మనిషికే వస్తాయి. కొన్ని రోజుల భాగవతంకు ఈ లోకంలా వచ్చి ఏమోదో ఏమో ఈ నాటకము ఆట అయిపోగానే ఎన్ని రోజులకు ఉన్నావో ఏదే ఉన్నది ఎవరమైనా. అంతే కదా లత, కొన్ని రోజుల భాగవతంకు నాది నీదని పాకులాడతాము, ఏ పడుకున్నావో ఏటోళ్ళమే. ఇక టమాటా తెంపాలనే, తెంపి మళ్ళీ ఊళ్ళోకి తీసుకుపోయి అమ్మాలి. మా ఆయన బల్లకాడికి పోయింది ఈరోజు. ఈ టమాటా గంప ఎత్తుకొని వస్తా పానీతోని నేను కూడా. పైగా నేను కూడా టిఫిన్ బాక్స్ మొత్తం గంప గంప అన్నే పెట్టేసి వచ్చిన. ఈ ఊటిగానే నడుచుకుంటూ వచ్చుడే. ఇంకో గంపే మన్నుంటే తీసుకొని పోదాం పా, మరి చెరువు ఎత్తుకోపోదాం. లేదే ఒకటే గంపలా తెంపిన, మళ్ళా పాడైపోతున్నాయి, పోకపోతే వేస్ట్ అవుతున్నాయి అని కొన్నే తెంపిన. పోదాంపా. అవునే, ఈ మధ్య కనిపిస్తలేడేమే గాడు, పిల్లని చూడు పిల్లని చూడు అంటాని మన వెనకాల పడ్డాడు. ఏమోనే దొరికిందేమో మరి పిల్ల. ఏమో వాని ముచ్చి ముఖానికి దొరికినారంటావా? దొరికితే దొరకంతి. ఇక నేను కూడా రాజాతో ఈ మాట అన్నా, ఊకే ఆ తొవ్వలో నిలబడి పొలం కాడికి పోయే దగ్గర పెళ్లి చూపులు చూసుకుంటా పిల్ల కావాలి నాకు, పిల్లని చూడుండి, రాజా కూడా నాకు పరిచయము అక్క అని అన్నాడంటే ఎవడో ఏమో ముక్కు ముఖం తెలియనంతో ఎందుకు మాట్లాడబోయిరే మీరు, సపోర్ట్ చేయక మీ పని ఏదో మీరు చేసుకొని రావాలి కానీ ఎవరిని నమ్మేటట్టు లేదు ఈ రోజులల్లా అనబట్టేనే. అవును మరి మనం కూడా మాట్లాడుతుంటే వాడు మాట్లాడుకుంటా ఏవో కబుర్లు అడ్డమైనవి చెప్పుకుంటా నిలబడేటోడు. వాడు ఎందుకు వచ్చిండో, ఎందుకు మాట్లాడిండో, ఎందుకు పోయిండో ఇప్పటికీ మనకు తెలియదు. మళ్ళీ అయితే రానివాడు, వాని తోడుకలు తీస్తా. స్వీట్ పోతుందా ఏ కాలేజీకి? ఏం చెప్తలేవు స్వీట్ గురించి? ఆ పోతుందే, మొన్నటిదాకా నర్సక్కోళ్ళ దోస్తాట ఒక పిల్ల వచ్చింది, ఆ పిల్లతో కలిసి రోజు పోతుండే. ఆ పిల్లనట మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయిందట.
నర్సక్కోళ్ళు ఇంట్లో ఉండేనంట రెండు మూడు రోజులు. ఇక దాంతోనే తిరిగింది అటు ఇటు. ఇప్పుడు మళ్ళీ ఒకతే పోతున్నది. ఇక అప్ అండ్ డౌన్ చేస్తుంది కదా, బస్సులో వస్తుంది బస్సులో పోతుంది. ఇక వాడు కూడా చింటిగాడు కూడా ఇద్దరు కలిసి పోతుర్రు వస్తున్నారు. వాళ్ళతో నేను బాధ లేదు కానీ ఇప్పుడు మళ్ళీ ఫీజు కట్టాలి, ఫీజులతోనే ఉన్నది బాధ. ఇక పైసలు ఏమో చేతికి దబ్బున రావాయి, పంట పండించేటోళ్ళ దగ్గర పైసా పుట్టుబడి ఉండదు. ఇక ఫీజులు కట్టు ఫీజులు కట్టు పారం తింటున్నారు. చింటుగాడు స్వీటీ కనిపిస్తలేదని మన కామెంట్లలో మన సబ్స్క్రైబర్స్ కూడా అంటున్నారే, చింటుగాడు మంచిగా ఉంటాడు, భలే కామెడీ చేస్తాడు, వాడిని ఎందుకు తీసుకురావట్లేదని అడుగుతున్నారు మన సబ్స్క్రైబర్స్. వాడు చదువుకున్నా వాడు మాట్లాడినా ప్రతి ఒక్కటి మంచిగా కామెంట్ భలే ఉంటుంది వంది, కామెడీ కూడా సూపర్ సూపర్ ఉంటుంది, బాగా అనిపిస్తాడు వాడు నాకు. <laughs> వాని మాటలే అలా ఉంటాయి వాళ్ళ అయ్యేలాగానే. నేను మా ఆయనతోని రాత్రి చెప్పిననే, ఇగో ఈమె సుష్మ వచ్చిన నుంచి గంగ మన ఇంటికే వస్తలేదయ్యా, అదేం మాట్లాడుకుంటుంది ఇద్దరు జిగిరి దోస్తులు, దీని విషయం దానికి తెలుసు దాని విషయం దీనికి తెలుసు అని అత్తమ్మతో ఏమేమో చెప్పింది. ఇక గంగనేమో ఇంటికే వస్తలేదు, ఇక ఇది పోయేదాకా గంగ ఇంటికి వచ్చేటట్లేదు. కానీ పొలం కాడ నన్ను ఎదురవుతుందేమో మాట్లాడదామంటే ఆడ కూడా ఎదురు కాలేదని చెప్పి అన్న. అన్ననో లేదో ఈరోజు కనబడ్డవి లక్కీగా. మనస్ఫూర్తిగా ఒక పది నిమిషాలు మాట్లాడుకున్నాం, మనసుకి జర తృప్తి అనిపిస్తుంది. గంగా చాలా రోజులు అయింది నీతో మాట్లాడక. అట్లేం కాదే, అది ఉంటే నాకేం భయము, నేను వచ్చేది వస్తా. కానీ ఇక మా ఆయన కూరగాయలు అమ్మని పోతే నేను బలరకాడికి పోతున్నా, నేను బలరకాడికి పోతే మా ఆయన కూరగాయలు అమ్మబోతున్నాడు. ఇక గిట్లా జరుగుతున్నదే, బిజీ బిజీ అయిపోయింది, పిల్లల చదువులు ఇవి అనేసరికి హడావుడి అవుతుంది, ఇక వచ్చులేదు. నాలుగు రోజులు అయితే ఈ టమాటాలు అమ్ముడు పోతే ఇక మొత్తం తెంపి అమ్మినామంటే జర ఫ్రీ అవుతుంది, నాకు కూడా రానికి వస్తుంది. వాళ్ళతోని కదా ఆమ్దాని ఉంది, బలం చూసుకోవాలి, పొలం కాడ చూసుకోవాలంటే, పిల్లలను సంసారం చూసుకోవాలంటే ఉట్టిగా అయితే అది పట్టు. సరే సరే కాని పట్టిగా.